మహాలయ పక్ష అమావాస్య సందర్భంగా పితృదేవతలకు శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించడం భారతీయ సనాతన సాంప్రదాయంలో ఎంతో శ్రద్ధతో, భక్తి భావనతో కుటుంబ సభ్యుల సంక్షేమానికి, సంతోషానికి, ఆరోగ్యానికి, శుభకార్యాలకు పితృదేవతలను సంతోషపెట్టాలని వారికి ఇంట్లో నైవేద్యంగా వారికి ఇష్టమైన భోజన పదార్థాలు వండి నైవేద్యంగా సమర్పించడం అనాదిగా వస్తున్నది. ఎంతో ప్రాముఖ్యత కలిగిన పితృపక్ష రోజులుగా భావిస్తారు. ఈ సాంప్రదాయం ప్రపంచంలోనే ఎంతో అరుదుగా కనిపిస్తుంది. పితృదేవతలు పితృపక్షాలలో మధ్యాహ్న భోజన సమయానికి వస్తారనే బలమైన విశ్వాసం కలిగి ఉన్నారు భారతీయులు. ప్రపంచ నలుమూలల్లో ఉన్నవారు పితృపక్షాలలో మర్చిపోకుండా పితృదేవతలుగా వారి పూర్వీకులను దైవంగా భావించి వారికి ప్రీతికరమైన వంటలు శుచిశుభ్రతతో వండి నైవేద్యంగా సమర్పిస్తారు. మరో ఆలోచన కూడా ఇప్పుడు అమలులోకి వచ్చింది. వృద్ధులు నివసిస్తున్న ఆశ్రమంలో డబ్బులు చెల్లించి వృద్ధులకు భోజనం, బట్టలు, వారి అవసరాలకు ఖర్చు అవుతున్న ధనాన్ని తోచినంత ఆశ్రమాలకు సహాయం అందించి పితృదేవతల పేరుతో పలానా రోజున వారి పేర్ల మీద భోజనం వృద్ధులకు ఏర్పాటు చేస్తారు. గ్రేటర్ హైదరాబాద్ నగరానికి దగ్గరలో గల ఇబ్రహీంపట్నంలోని వినోబానగర్ ప్రాంతంలో మాతాపితృల వృద్ధాశ్రమం నిర్వహణలో ఉంది. బండారు సరోజినీదేవి స్మారక భవనం 4/4/2003 సంవత్సరంలో బండారు సరోజినీదేవి మెమోరియల్ ఫౌండేషన్ పేరుతో మాతాపితృల సేవా సదనం ఉచితంగా వృద్ధుల సంక్షేమాన్ని ప్రారంభించబడినది. ఆసక్తి గలవారు అక్కడికి వెళ్ళి వృద్ధులను ఆప్యాయంగా తమ తమ ఇష్టమైన పితృలను గుర్తు చేసుకొని ఆశ్రమంలో వృద్ధులను తమ పితృలుగా భావించి వారికి భోజన సేవలు అందిస్తూ భావించిన తీరులు భోజనాలు వడ్డించడం, వారితో పాటు భోజనాలు చేయడం ఎంతో మంచి ఆనందం, మధుర స్మృతులుగా జీవితకాలంలో మిగుల్చుకుంటున్నారు, పుణ్యం సంపాదించుకుంటున్నారు. మాతాపితరుల ఆశ్రమం తమ తమ పనులు చేసుకునే వృద్ధులను చేర్చుకుంటారని వైద్య సహాయానికి 108 వినియోగించుకున్నట్లుగా ఆశ్రమ నిర్వాహకులు భాస్కర్ తెలిపారు. సుమారు 5 ఎకరాల్లో మాతాపితరుల ఆశ్రమం ఉంది. పలు రకాల పండ్లు, చెట్లు పెంచుతున్నారు. సపోటా, జామ, అరటి, మామిడి, రుద్రాక్ష, ఉసిరి, నిమ్మ, సింధూరం, ఔషధి గుణాలు కలిగిన చెట్లు కూడా ఇక్కడ చూడవచ్చు. వరి పంట, ఆకుకూరలు, కాయగూరలు పండించిన పంటతో వృద్ధులకు భోజనం అందిస్తున్నారు. వంటశాల, భోజనశాల, బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్లు, బట్టలు ఆరేసుకోవడానికి సూర్యకిరణాలు పడే విధంగా ఏర్పాట్లు, మంచినీరు త్రాగేందుకు శుభ్రమైన నీరు, వంట ఎంతో రుచికరంగా వండేవారు ఇక్కడ చూస్తే కనువిందుగా అనిపిస్తుంది.
కీర్తిశేషులు శ్రీ దర్శనం మైసమ్మ గారు, అలాగే కీర్తిశేషులు శ్రీ దర్శనం ముత్తయ్య గారు, అలాగే కీర్తిశేషులు శ్రీమతి శాంతమ్మ గారు, అలాగే కీర్తిశేషులు శ్రీమతి భారతమ్మ గారు, అలాగే కీర్తిశేషులు శ్రీ శ్రీరాములు గారి జ్ఞాపకార్థంగా శ్రీమతి శ్యామల గారు, అలాగే వారి కుటుంబ సభ్యులచే ఈరోజు ఆశ్రమంలో మనకి అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన ఆశ్రమ వ్యవస్థాపకులు కీర్తిశేషులు శ్రీ బండారు చిన్నరంగారెడ్డి గారు, అలాగే కీర్తిశేషులు శ్రీమతి బండారు సరోజినీదేవి గారు, వారిని కూడా మనం మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ, అలాగే మన ఆశ్రమ అభివృద్ధికి పాటుపడిన ప్రతి ఒక్కరికి కూడా మనం పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్నదాత అన్నదాత సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వృద్ధాశ్రమానికి ఎందరో దయార్థ హృదయులు తమ వంతు ఆర్థిక సహాయం చేసి ఎంతో కొంత జీవితకాలంలో పుణ్యం మూట కట్టుకోవాలని ఆశిస్తారు. ప్రముఖ గాయని దర్శనం శ్యామల కుటుంబ సభ్యులు వృద్ధాశ్రమాన్ని సందర్శించి ఆర్థిక సహాయాన్ని అందించి పితృదేవతల మీద ఉన్న భక్తి, శ్రద్ధ, ప్రేమ, కరుణ, ఆప్యాయత కనువిందు చేసింది.
ఇక అంతంతనే పెట్టాను రైస్.
ఓకేనా? టీవీలో మనం మొత్తం మన ఇద్దరమే ఉంటాం.